వికారాబాద్ జిల్లా తానూరు పట్టణంలోని పదకొండవ వార్డుతో పాటు పన్నెండవ వార్డులో ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టామని పన్నెండవ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీరజ బాల్రెడ్డి పేర్కొన్నారు శుక్రవారం ఆ మీడియాతో మాట్లాడుతూ బీజేపీ పార్టీ అభ్యర్థి పూజారి రజని ఆమె చేసిన ఆరోపణలు ఆమె ఖండించారు పదేళ్ల నుంచి మున్సిపల్ కౌన్సిలర్గా ప్రజలకు ఎన్నో సేవ కార్యక్రమాలతో పాటు వార్డుల అభివృద్ధి కృషి చేస్తున్నామని అన్నారు పన్నెండో వార్డు కాలనీలోని కొన్ని ప్రాంతాలు వర్షాకాలం జలమయం కావడంతో మా భర్త బాల్రెడ్డికి సంబంధించి స్వయంగా ముందుకు వచ్చి మురుకాలువలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు వార్డులో నువ్వు ఏం అభివృద్ధి చేసావని ప్రజల వద్దకు వెళ్ళి ఓట్లు అడుగుతున్నానని ఆమె ప్రశ్నించారు సైపూర్ అంటేనే బాల్రెడ్డి బాల్రెడ్డి అంటేనే సైపూర్ అని అలాంటి వ్యక్తి పదకొండో వార్డులో అభివృద్ధి పనులు చేయడం ఆశాస్పదమని పదకొండో వాడికి చెందిన ముత్యాల సంఘం నాయకులు ముత్యాల నరసింహులు భాస్కర్లు అన్నారు మా వార్డు ప్రజలు ఒక్క విషయం పోలీస్ స్టేషన్ పోలేదన్న నీ అన్ని పోలీస్ స్టేషన్ రాజకీయాలు ఉంటాయి మా దగ్గర మన శాంతి రాజకీయం అన్న బ్రహ్మాండమైన బాలెడని ఉన్నాడు అలాంటి అలాంటివన్నీ వదులుకోము ఏ వాడైనా మేము కూడా ఆఫర్ రమ్మని చెప్పిన పదకొండో వాడుకు మన రాలేదు వేడుకున్నాం రాలేదు పన్నెండవ రాజకీయంలో అన్న వచ్చిండు అలాంటి జూటా మాటలు చెప్పి వాళ్ళని కించపరచాలని ఆలోచన బంద్ చేసుకో రజనీభై నువ్వు ఇలాంటి ఆలోచన ఇంకోసారి నువ్వు ముత్యాల గురించి మాట్లాడాకొ నీకు లేదు నువ్వు మా వాళ్ళ సంబంధమే లేదు ముత్యాలు ఏం చేసినావు వాళ్ళు అందరికీ తెలుసు ముత్యాల ప్రజలందరూ తెలుసు ఏదో మతిస్థిమితం లేరు అని పట్టుకొని మాట్లాడితే అది పద్ధతి కాదు ఆ అదే చెప్తున్నా రజనీభై ఇవన్నీ మానుకోను అనుకోను నమస్కారం నేను పన్నెండవ నేను పన్నెండో వార్డు నుంచి పోటీ చేయబోతున్న కాంగ్రెస్ పార్టీ తరఫున మనోరెడ్డి అన్న ఆశీషులతో పన్నెండో వార్డులో అభివృద్ధి చేయాలని సంకల్పంతో దిగిన ఎందుకంటే ఇంతకు ముందు కూడా పదకొండో వార్డు నుండి రెండు సార్లు ఎన్నిక కాబడిన ఇది మూడోసారి నాది ఎవరు కాని ఎక్కడా చేయలేని అభివృద్ధి మా తులసి నగర్ షాయ్పూర్ ఆదర్శ్ నగర్ లో చేయడం జరిగింది ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్టీన్ లో మేము నిలబడినప్పుడు తుల్సీ నగర్ ఆదర్శ్ నగర్ షాయ్పూర్ మొత్తం ఒకటే వార్డు అది వార్డ్ నెంబర్ నైన్ అని ఉండే ఆ వార్డుని అభివృద్ధి చేయలేదు అని అనడం సమంజసం కాదు ఎందుకంటే ఇప్పుడు నువ్వు నడిచే రోడ్ల మీద కూడా నేను చేసిన రోడ్ల మీద మీరు నడుస్తున్నారు ఎందుకంటే ఎన్ని ఒక కొన్ని ఆ దాదాపు రెండు మూడు కోట్ల రూపాయలు ఈ ఇక్కడ నగర్ కానివ్వండి ఇక్కడ సాయిపూర్ కానివ్వండి ఇక్కడ ఆదర్శ్ నగర్ కానివ్వండి ప్రతి ఒక్కటి అది నేను చేసిన వరకులే ఉంది ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే నువ్వు వర్కులు చేసినా అనే హండ్రెడ్ మీటర్స్ టూ హండ్రెడ్ మీటర్స్ ముప్పై మీటర్లు అని లో ప్రింట్ చేసినావు నేను పాంప్లైంట్లు ప్రింట్ చేస్తే పాంప్లైంట్లో సరిపోవు అంత వర్క్ చేసి చూపించినా కాబట్టి ఒకటే చెప్తున్నా మా వార్డు ప్రజలకు మనోరెడ్డన్న గారి ఆశిష్యులతో మేము పన్నెండో వార్డుని అభివృద్ధి చేయాలని ముందుకు వచ్చినాము ఎందుకంటే మన ఇప్పుడు పైనుంచి మన రాష్ట్ర ప్రభుత్వంలో మనము రూలింగ్ పార్టీలో ఉన్నాము మన పక్కలనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారు ఉన్నారు ఆయన వారి ఆధ్వర్యంలో మనోహ్రెడ్డి అన్న ఎమ్మెల్యే గారు ఉన్నారు అక్కడ వారి ఆధ్వర్యంలో మనం పని చేసుకొని మనం చాలా వెనుకబడి ఉన్నాం ఎందుకంటే ఎక్కడ చూసిన మురికి పన్నెండో వాళ్ళ లోపల పార్కు అనేది చాలా అస్తవ్యస్తంగా ఉంది ఆ పార్కులో మట్టి నింపడం వల్ల ప్రజలు చాలా ఇబ్బందికరంగా ఉంది వాళ్ళకి ఎప్పుడైతే పార్కు చేయాలనుకుంటామో అవుట్లెట్ డ్రైనేజ్ చేసి పార్కు చేస్తాము దానికి ఎవ్వరూ గాని ఏ ఏ కౌన్సిలర్ గాని సహకరించలేదు ఆ టైంలో నేను మస్తు కొట్లాడిన ఆ పార్కు గురించి ప్రజలకి ఇబ్బందికరంగా చేసింది మీరు నేను కాదు ప్రజలకు అన్ని తెలుసు ఎవరేం చేసిరు ఎవరి గురించి ఎవరు కొట్లాడిండ్రు అనేది అన్ని తెలుసు ప్రజలు అవుట్లైడ్ డ్రైన్ గురించి అడుగుతే అక్కడ మూసిన కౌన్సిలర్ కి సపోర్ట్ చేసింది మీరు నేను కాదు అది ప్రజలకు తెలుసు మీరు మీరు అక్కడికి పిలిస్తే రానీకే రెడీ లేరు ఆ టైంలో బంటు వేణు మా సారు బ్రెడ్డి గారు అక్కడికి పోయి జేసీ బాబుతే అక్కడ పెద్ద గొడవ జరిగింది అలాంటి ఉన్న అవతల కౌన్సిలర్ గా ఉన్న మేడం గారు మూస్తే ఆ మేడం గారికి సపోర్ట్ చేసింది మీరు కాదా నేనా మీరు అదొకటారి గుర్తు తెచ్చుకోండి ప్రజలకు అన్ని చెప్తున్నారు కదా ఇది కూడా చెప్పండి ఎవరు చేసిండ్రనేది ఆ అలాంటి ప్రజలను మభ్యపెట్టే విధంగా మాట్లాడకండి మీరు ఏదైతే న్యాయం అంటున్నారు కదా న్యాయం నా వంకా ఉంది ఆ భగవంతుడు నన్ను కాపాడుతాడు అదొక్కటి నేను నమ్ముతున్నాను భగవంతుని ఎందుకంటే మేము ఎప్పుడు ప్రజల లోపల సేవ లోపల ఉంటాము నీలాగా ఆ చీకటి ఒప్పందాలు మాకు రావు మాకు అలాంటి ఆశ కూడా లేదు మేం పది నేను దాదాపు నీవు పూజ రత్నకాంతిగా గెలిచిన నీవు మీ భార్యని ఇంట్లో కూర్చోని పెట్టి నువ్వు బయట తిరుగుతావు మేము అట్లా కాదు నీరజ బాలరెడ్డి అనే కౌన్సిలర్ నీరజ బాల్రెడ్డే దిగుతాయి బయట తర్వాత మా వారు కూడా తను సేవలో ఉంటారు మేము ఇద్దరం మా కుటుంబం నుంచి ఇద్దరం సేవలో ఉన్నాం అలాంటి వారి మీద మీ నిందలు వేయడం అది నీ విజ్ఞతకే వదిలేస్తున్నాను ఎందుకంటే ఒక మాట అది ఆడవాళ్ళ విషయంలో మాట్లాడినవాది తప్పు తమ్ముడు ఎందుకంటే నేను కూడా ఒక ఆడపిల్లగా ఏం చెప్తున్నానంటే బతుకమ్మ ఆడడము సాంప్రదాయం అది ఆ సాంప్రదాయ వద్దగానే ఆడిన నేను కూడా ఆ అది అది చాలా నువ్వు మాట వెనుకలు తీసుకోవాలి అది లేదు అంటే అది చాలా ఇదైన విషయం అలాంటి దాన్ని నువ్వు ఫేస్బుక్ లో చె పెట్టి వైరల్ చేయడం చాలా పెద్ద తప్పు అది నువ్వు హిందు మా మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడుతున్నావు అది చాలా పొరపాటైన విషయం ఎందుకంటే మన పండగలు అనేటివి మనము మన ఇంటి ఆడవాళ్ళు జరుపుకునేటి మన పబ్ మనము వాళ్ళకి వెనకుండి చే చేపించే పండగలు అవి అలాంటి విషయంలో తప్పు అది నేను ఒక తమ్మునిగా నీకు చెప్తున్నాను అలాంటి మాటలు మాట్లాడకు పబ్లిక్లో సేవ చేయాలనుకుంటే నీవా నేనా అన్నట్టు ఉండి సేవ చే తప్తే అలాంటివి మాటలు మాట్లాడొద్దు అని నీకు ఒకటే విన్నవించుకుంటున్నాను ఇంకొక విషయం పార్క్ విషయంలో ఎన్నిసార్లు మీరు అన్ని పార్క్ విషయంలో ఆ కాంట్రాక్టర్ కి కాంట్రాక్టర్ అది మట్టి వేసిర్రా దాంట్లో పార్కులో ఆరు కోట్ల రూపాయలు అన్నావు ఆరు కోట్ల రూపాయల మట్టి వేసింటే ఇదివరకు ఆ పార్క్ మొత్తం నింది ఇదైపోతుండే చుట్టూ లైట్ డ్రైన్ లేకుండా పార్కు లోపల మన్ను పోయడం వల్ల ఆ ప్రజలు ఎంత ఇబ్బందికరం అటు చుట్టుపక్కల ఉన్న మొన్న రీసెంట్ గా టెంకాయ కొట్టి రోడ్ వేస్తామని ఏడేసిరు రోడ్ ఆ ఎంపీ తోనే వేస్తామని అదే నేను ఇమీడియట్లీ మాకు ఇబ్బందికరంగా ఉందంటే ఎమ్మెల్యే మనోహరెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఆ ఐదు లక్షల చిల్లర వరకు చేసి చూపించిన ఒక బోర్ వేసిన ఆ అది నీ ఇప్పుడు నువ్వు ఉన్న పన్నెండో వార్డులోనే నేను వేసిన కదా ఆ పదకొండో వాడు గురించి చూసి నేర్చుకో ఒకసారి పదకొండవ వాడు అభివృద్ధి చేయలేదు అంటున్నావు కదా నా పదకొండో వాడు ప్రజలను అడుగు నువ్వు అడిగి తెలుసుకో నేను అభివృద్ధి చేయనట్టుంటే నేను ఇది మూడోసారి తమ్ముడునది అలాంటి నువ్వు నిందలు వేసే మాటలు మాట్లాడద్దు ఎందుకంటే మాకు ఏమంటారు కబ్జాలు చేసేది రాదు మాకు మాకు అలా మా సార్కి లేదు ఆ గుణం నాకు లేదు మా చేయితో అన్నం పెట్టిన తప్పితే చెంపదెబ్బ కొట్టిన పాపాన ఓలే నీవి అలాంటి మీ ఇంటి వాళ్ళు కూడా వేరేళ్ళని టార్చర్ పెట్టిన పాపాన పోయిండ్రు మీరు అట్లా మాకు రాదు మేము మా ఎప్పుడు కానీ ప్రజల లోపల ఉండేటోళ్ళం ప్రజల లోపలనే బతుకుతాం మేము ప్రజలకు సేవ చేసుకుంటూ ఉంటాం మాకు ఎలాంటి ఆశ లేదు మేము ఎలాంటి సంపాదించాలనే దుర్బుద్ధి లేదు మాకు మేము మంచి ఎమ్మెల్యే ఉన్నాడు మేము ఆయన చేతుల కింద వార్డుని అభివృద్ధి చేస్తామని చెప్తున్నాను ఒకటే విన్నవించుకుంటున్నాను ఇంకా ఇంకా చాలా చాలా విషయాలు చెప్పాలి ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ ఉంది నేను ఇలా ఎలక్షన్ ముందల చెప్తున్నానని కాదు నువ్వు అన్నదానికి నేను అభివృద్ధి చేయలేదంటే అభివృద్ధి చేసినా అది మీకు కండ్ల కనబడతలేనట్టు నువ్వు అభివృద్ధి చేసింది ఏంది ఒక జిమ్ పార్క్ చుట్టే అభివృద్ధి చేసినావు తప్పితే నువ్వు ఏడ అభివృద్ధి చేయలే జిమ్ పార్క్ చుట్టూ రోడ్లు అవి ఏ అవి ఒక్కటే వేయడం జరిగింది జిమ్ పార్క్ కూడా చాలా అస్తవ్యస్తంగా ఉంటే ఆ రోజు ఆనంద ఆనందరావు దివాటే సారు ఇప్పుడు లేకపోవచ్చు మన మధ్యలో సుధాకర్ రెడ్డి సార్ సైంటిస్ట్ సార్ ఉన్నాడు వాళ్ళ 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 ఇంటి వాళ్ళని అడిగినా చెప్తారు అది ఎవరు అభివృద్ధి చేసిండ్రు అనేది ఆ రోజుల్లో సార్ వాళ్ళు మా సార్కి వచ్చి షటిల్ ఆడతామన్నా మాకు ఈ అభివృద్ధిగా ఇది పార్కు చేసి అండి అంటే ఆ రోజు లోపల మా సార్ జేసీబీ పెట్టి సాఫ్ చేసి ఆ చుట్టూ కంపౌండ్ వాళ్ళు కట్టి చేయడం జరిగింది మీకు గుర్తు లేకపోవచ్చు అది అప్పుడు నువ్వు కౌన్సిలర్ గా లేవు మీ భార్య కౌన్సిలర్ గా లేదు నేను కౌన్సిలర్ ఉన్న వాడుకు